నేను మీ ప్రజాగొంతుక రిపోర్టర్ చింతల మధుకృష్ణ. ఈరోజు మనం లక్ష్మాపూర్ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన శివరాత్రి పూజ తిరుపతి వారిని సర్పంచ్గా వారు బరిలో ఉన్నారు. అయితే వీరు గెలిచిన తర్వాత ఎలాంటి కార్యక్రమాలు చేస్తారు, అభివృద్ధి కార్యక్రమాలు ఎలా ప్రజలలోకి ఏ విధంగా తీసుకువెళ్తారు, మరి ప్రజలు ఏ విధంగా వీరికి స్వాగతం పలుకుతున్నారు, జనంలో వీరిని ఏ విధంగా గుర్తిస్తున్నారు, మరి వీరు గెలిచిన తర్వాత ఎలాంటి ప్రజాసేవ చేయడానికి ముందుంటారనే విషయాన్ని వారిని అడిగి తెలుసుకుందాం.
లక్ష్మాపురం గ్రామ పంచాయతీగా సర్పంచ్ బరిలో మేము ఉన్నాము. మేము రేపు సర్పంచ్గా గెలిపించాక చేసేవలసిన పనులు వాటర్ ప్లాంట్ ఒకటి, సీసీ రోడ్లు, డ్రైనేజీలు,
డ్రైనేజీ, రోడ్డు,
దుర్గమ్మ గుడికాడ రేకుల షెడ్డు, వీధి దీపాలు అన్ని వేపిస్తామని, అండర్ డ్రైనేజీ వేపించుకుంటూ సీసీ రోడ్డు నిర్మిస్తాం. పింఛన్లు, అది డబల్ బెడ్రూమ్లు, ఎవరికైతే ఇండ్లు లేవో వారందరికీ అర్హులైన వాళ్ళకి ఇప్పించే మార్గం చూపుతామని తెలియజేస్తున్నాము.
ఎవరికైతే ఇల్లు లేవో వారికి ఇప్పించే మార్గం చూపుతామని
మా బ్యాట్ గుర్తుకు ఓటేసి గెలిపించి
గెలిపించాలి.
అత్యధిక మెజార్టీ.
అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుచున్నాం.
పురం గ్రామ సర్పంచ్గా అభ్యర్థిగా కాంగ్రెస్ తరఫున నిలబడుతున్నాను.
సర్పంచ్ అభ్యర్థిగా నా పేరు
నా పేరు శివరాత్రి పూజ తిరుపతి. ఓటేసి గెలిపించిన తర్వాత నేను చేసే పనులు మన లక్ష్మాపురం గ్రామానికి వాటర్ ప్లాంట్ నిర్మిస్తాను.
రోడ్డు.
మరియు రోడ్డు సౌకర్యం లేదు కాబట్టి రోడ్డు సౌకర్యం చేపిస్తాను. డ్రైనేజీ సౌకర్యం లేదు కాబట్టి డ్రైనేజీలు చేయిస్తాను. ఈ రోడ్డు సౌకర్యం దుర్గమ్మ గుడి వరకు లేదు కాబట్టి సీసీ రోడ్డు నిర్మించి వీధి స్తంభాలు నిర్మిస్తాను. మరియు పోషమ్మ గుడి దగ్గర నుంచి రేకుల షెడ్ వేపిస్తాను. అన్ని ఇబ్బందులను నేను సమస్యలను పరిష్కరించి నన్ను ఓటు వేసి గెలిపించండి.
పరిష్కరిస్తాను. ఇంటికి మార్గం
ఇంటి మంచి మార్గం చూపిస్తాను. బ్యాటు గుర్తుకు ఓటు వేసి గెలిపించండి.